డివైన్ సైన్, దైవ సంకేతం, గురువారం మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు ఇరవై ఏడు ఇరవై నాలుగు. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా? ఈనాటి దైవాంశము ధనము శాశ్వతము కాదు. కీర్తనలు అరవై రెండు పది. బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. కారల్ మార్క్స్ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నాడు. లోకరీతిగా ఈ నానుడి నిజమే అనిపించే సంఘటన ఒకటి ఇటీవల జరిగింది. మెదక్ జిల్లా శివంపేట మండలం దొంతి వద్ద గీత, గణేష్ అనే దంపతులు తమ గృహ నిర్మాణం కోసం డబ్బులు అవసరమై గీత అన్నయ్య అయిన బాలనర్సయ్య దగ్గర లక్షన్నర రూపాయలు అప్పుగా తీసుకున్నారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడనందున వారు ఆ బాకీని తీర్చలేకపోయారు. అయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం కొరకు గణేష్ మస్కట్కు వెళ్ళి అక్కడ పనిచేసి డబ్బు సంపాదించుకుందామనే ప్రయత్నం ప్రారంభించాడు. ఈ విషయం తెలిసి బాలనర్సయ్య వచ్చి తన బాకీ చెల్లించి వెళ్ళమని అతన్ని ఒత్తిడి చేశాడు. చేసేదేమీ లేక గణేష్ ఇంట్లో చెప్పకుండా ఎటో వెళ్ళిపోయాడు. అయితే చెల్లి అన్న కనికరం కూడా లేకుండా ఆ అన్నయ్య అయిన బాలనర్సయ్య ఆమెను బయటకు వెళ్ళగొట్టి ఆమె ఇంటికి తాళం వేశాడు. ఇది తెలిసి పోలీసులు అతనికి సర్ది చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ ఇంటి తాళము తీయించారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు పదకొండు ఇరవై ఎనిమిది. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుడు మనల దీవించి ధనమును నమ్ముకొనక నీతి కలిగి ఉండి చిగురాకు వలె వృద్ధి పొందుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మాలోని ధనాశను తొలగించి నీ నీతిని ప్రసాదించి మేము చిగురాకు వలె వృద్ధి పొందుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.